ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మహాదేవునికి చేసినటువంటి గంగా జలాభిషేకాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ గంగా జలాభిషేకము అంటే మహాదేవుడికి ఎంతో ఇష్టం అండి. సాక్షాత్తు ఆయన వరమిచ్చారు. ఆయనకి మనం పంచభక్ష పరమాన్నాలతో మనం భోజనమేం పెట్టవసరం లేదంటండి. కానీ ఆయనకి మనస్ఫూర్తిగా అంటే నిజమైన భక్తితో మనం ఆయనకి మంచి నీటితో అంటే గంగాజలంతో మనం అభిషేకం చేస్తేనే పొంగిపోతాడు ఆ శంకరుడు. అందువల్ల స్వామివారికి ఎంతో ఇష్టమండి. మనం చేసేటువంటి క్షీరాభిషేకం కానీ, చక్కెరాభిషేకం కానీ, మిగతా పంచామృతాభిషేకాలు అన్నింటికంటే కూడా గంగా జలాభిషేకము అంటే స్వామివారికి ఎంతో ఇష్టం. దీనితో పాటుగా మనం భస్మాభిషేకం కూడా చేస్తే చాలా ఇష్టం అండి. ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ, హర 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 శశిధర శుభకర శుభకర శంకర జయ జయ శంకర. ఓం నమశ్శివాయ, హర ఓం నమశ్శివాయ, శివ ఓం నమశ్శివాయ, జయ ఓం నమశ్శివాయ. ఓంకార రూప ఓ నీలకంఠ గంగా జలాభిషేక హర హర మహాదేవ జయ జయ మహాదేవ. దీంతో పాటుగా నందీశ్వరుని చెవిలో మనం ఏదైతే చెబుతామో అది డైరెక్ట్గా నందీశ్వరుడే స్వామివారికి తెలియజేస్తారంటండి. ఇప్పుడు స్వామివారికి కర్పూర హారతి ఇస్తున్నాను. స్వామివారి హారతిని మీరు కూడా దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కండి. Thanks for watching.